బాపట్ల పురపాలక సంఘ కార్యాలయంలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులు మున్సిపల్ కమిషనర్ జి రఘునాథరెడ్డిని కలిసి తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు. వారు రోజువారీ విధుల్లో ఎదుర్కొంటున్న సమస్యలను కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యంగా అనారోగ్య కారణాల సమయంలో మరియు ఇతర అత్యవసర పరిస్థితుల్లో బదిలీ పనివారిని నియమించుకునే సౌలభ్యాన్ని కల్పించాలని వారు ప్రధానంగా కోరారు. కమిషనర్ సానుకూలంగా స్పందించి పట్టణ జనాభా పెరిగినందున ఎక్కువ మంది పనివారిని పెంచవలసిన అవసరం ఉందని అంగీకరించారు. అందుకోసం 40 మంది పనివాళ్లను నియమించడానికి అనుమతి నిమిత్తం ప్రభుత్వానికి లేఖ రాస్తామని కార్మికులకు హామీ ఇచ్చారు. ప్రతి సమస్యకు సానుకూలంగా స్పందించి తమ పక్షాన ఉంటానని హామీ ఇచ్చినందుకు కార్మికులు కమిషనర్కు ధన్యవాదాలు తెలియజేశారు.
మేము వెనక్కి తీసుకుంటాం. ఎందుకంటే కమిషనర్ గారు కార్మికుల సమస్య పట్ల వాళ్ళు చాలా యథార్థంగా మనస్ఫూర్తిగా అంగీకరించారు. ఇక్కడ కష్టాలు మేము చెప్పాం, వాళ్ళు దాన్ని సొల్యూషన్ కూడా చెప్పారు. ఈవేళ గ్రీవెన్స్ సెల్లో ఇచ్చినటువంటి అర్జీని మేము వెనక్కి తీసుకుంటాం. ఎందుకంటే కమిషనర్ గారు చాలా మంచి మనసుతోటి, అలాగే ఇన్స్పెక్టర్ ఇద్దరు కూడా మంచి మనసుతోటి కార్మికుల పక్షాన మేము ఉంటాం, వాళ్ళ కష్టం వస్తే మేము తోడుగా ఉంటాం, మీ సమస్యలు ఏంటంటే మేము వివరం చెప్పాం, ఇలాంటి కష్టాలు ఉన్నాయని, ఆ కష్టాలు మాత్రం మేము తీరుస్తాం, సమస్యను ఇలా విధంగా సాల్వ్ చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు. కాబట్టి మేము మన ఇచ్చిన గ్రీవెన్స్ సెల్ ఇచ్చిన అర్జీని వెనక్కి తీసుకోవడానికి సంసిద్ధంగా కార్మికులు, బాపట్ల కార్మికులు అందరు సిద్ధంగా ఉన్నారు. ఇన్స్పెక్టర్ గారు ఇద్దరికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ కార్మికులు పేదవారు కష్టాల నుంచి వాళ్ళు అర్థం చేసుకొని మా సమస్య పట్ల వాళ్ళు కమిషనర్ గారి ఇన్స్పెక్టర్ చూపించిన అభిమానం ప్రేమకి మేము కార్మిక యూనియన్ నాయకుల తరపున, మీ యూనియన్ నాయకులుగా, కార్మిక సంఘం తరపున నాయకులుగా మేము అందరం కూడా పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. సోమవారం గ్రీవెన్స్ సెల్లో బాపట్ల కార్మికుల సమస్య పైన మరి గ్రీవెన్స్ సెల్ అర్జీ ఇచ్చాం. దాని మీద కమిషనర్ గారు అర్జీ తీసుకొని అక్కడే ఉన్నారు. బాపట్ల కమిషనర్ గారు ఈరోజు పిలిపించి.